చూసుకున్నట్లయితే పాఠశాల బస్సు కింద పడి చిన్నారి మృతి, ఘోర ప్రమాదం చోటు చేసుకుందనమాట. పాఠశాల కింద పడి చిన్నారి చనిపోవడం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం అంబటిపల్లిలో విషాదం చోటు చేసుకుంది. ఓ ప్రైవేటు పాఠశాల బస్సు కింద పడి 3 ఏళ్ల చిన్నారి మృతి చెందింది. అంబటిపల్లికి చెందిన సింగనేని మల్లేష్ భాగ్య దంపతుల కుమారుడు అనిరుద్ధ్ను పాఠశాల బస్సు ఎక్కించడానికి కుమార్తెతో కలిసి తల్లి వచ్చింది. ఈ క్రమంలో ప్రమాదవశాత్తు బస్సు కింద కుమార్తె పడి అక్కడికక్కడే చనిపోయింది. మహదేవ్పూర్ ఎస్ఐ పవన్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా అన్నని ఎక్కించడానికి వస్తే చెల్లి వెనకాల వచ్చి పడిపోయిందనమాట. సో దీంతో మొత్తంగా చనిపోవడం అయితే జరిగింది. సో ఇలా ఘోర ప్రమాదం చోటు చేసుకుంది మనకి తెలంగాణలోని. సో చాలా బాధాకరం అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.